ఓం నమో వీరబ్రహ్మణే. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. జై వీరబ్రహ్మ జై అచలానంద స్వామి జై. నా పేరు ఈశ్వరరెడ్డి, బ్రహ్మంగారి మఠం. ప్రతిరోజు కూడా Virat VBS అనే ఛానల్ ద్వారా జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి సంబంధించినటువంటి అనేక అంశాలు, కాలజ్ఞానము, సప్తశతిలోని పద్యాలు లేదా ఇతర ఆధ్యాత్మికమైనటువంటి విషయాలు ఎన్నో మీకు అందిస్తున్నాం. మా విషయాలు మీకు నచ్చినట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, Virat VBS. అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి. ఈరోజు మరొక సమాచారం మీకు అందజేస్తాం. యావన్ మంది భక్తాదులకు అందరికీ కూడా తెలియజేయడం ఏమంటే, భూత భవిష్యత్ వర్తమాన కాలాల కాలజ్ఞానం రాసినటువంటి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి మఠంలో శ్రీ మాతా గోవిందమాంబ సమేత వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి ప్రతి నెల శుద్ధ ద్వాదశి రోజున మాస కళ్యాణ మహోత్సవాలు జరపాలని యాజమాన్యం నిశ్చయించింది. ప్రప్రథమంగా ఈ నెల అనగా ఆగస్టు నెల 6వ తేదీన అత్యంత వైభవంగా స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం జరపాలనుకున్నారు. అంటే శ్రీ విశ్వావసునామ సంవత్సరం శ్రావణ శుద్ధ ద్వాదశి అనగా 2025 సంవత్సరం ఆగస్టు నెల 6వ తేదీన బుధవారం ఉదయం 9 గంటల నుండి ఈ కళ్యాణము నూతనంగా నిర్మించినటువంటి కళ్యాణ మండపంలో జరుపుతారు. ఈ కార్యక్రమానికి శ్రీ స్వాముల వారి యొక్క కుటుంబ సభ్యులు, ఉభయదాతలు మరియు భక్తులు కూడా అనేక మంది పాల్గొంటారు. ఈ కళ్యాణ మహోత్సవంలో భక్తాదులు విరివిగా పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాలని విన్నపం. అలాగే ప్రతి నెల నెల జరిగేటువంటి ఈ మాస కళ్యాణ మహోత్సవం అనగా ప్రతి నెల కూడా శుద్ధ ద్వాదశి రోజున జరుపుతారు కదా, దానికోసం ఒక్కసారి 1,00,000 రూపాయలు డిపాజిట్ చేస్తే మీరు కోరుకున్నటువంటి ఒక శుద్ధ ద్వాదశి రోజున సంవత్సరంలో ఒక్కసారి మీ పేరుతో కళ్యాణం జరిపిస్తారు. అక్కడ మీరు కూడా హాజరు కావచ్చు. అంతేకాకుండా నెల నెల జరిగే మాస కళ్యాణోత్సవంలో పాల్గొనేందుకు ముందుగా 2,116 రూపాయలు చెల్లించి కళ్యాణోత్సవంలో పాల్గొనవచ్చు. మీ దంపతుల పేర్లను ముందుగా నమోదు చేసుకోవాలి. అట్లే కాకుండా కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్నటువంటి ఆ దంపతులకు స్వామివారి శేషవస్త్ర బహుకరణ, లడ్డు ప్రసాదము ఇవ్వబడుతుంది. కళ్యాణ సమయంలో చదివింపులు చదివించిన వారికి కళ్యాణ తలంబ్రాలు అక్షతలు కూడా అందిస్తారు. కాబట్టి ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి భక్తులందరూ కూడా ప్రతి నెలలో జరిగేటువంటి కళ్యాణ మహోత్సవానికి హాజరై స్వామివారి కళ్యాణం తిలకించవలసిందిగా కోరుతున్నారు. ఇట్లు ఫిట్ పర్సన్ మరియు మేనేజర్, వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి దేవస్థానం, కందిమల్లాయపల్లె, బ్రహ్మంగారి మఠం. మీకు ఏవైనా వివరములు కావలసి వస్తే నెంబరు రాసుకోండి: 9502986023. మరొక నెంబర్ 9652216023. గుర్తుపెట్టుకోండి, ప్రతి నెల కూడా శుద్ధ ద్వాదశి రోజున మాస కళ్యాణ మహోత్సవము అత్యంత వైభవంగా బ్రహ్మంగారి మఠంలో నూతనంగా నిర్మించినటువంటి కళ్యాణ మండపంలో జరుగుతుంది. భక్తులందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకొని స్వామివారి కళ్యాణం తిలకించవలసిందిగా కోరుతున్నాం. మేము ఇచ్చేటువంటి సమాచారం మీకు నచ్చినట్లయితే మా ఛానల్ను దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమో వీరబ్రహ్మణే.